హాయ్ అండి, నమస్తే. నేను మీ Vivek. Welcome to Akshara channel. మీ అక్షర ఈ డ్రాయింగ్ వేస్తుందండి. రేపు స్కూల్లో తెలుగు ఎలక్ట్రీషియన్ కాంపిటీషన్ ఉంది. పాప దాని పర్పస్లోనే డ్రాయింగ్ వేస్తుందండి. చాలా బాగా గీస్తుంది. చూసి ఊరుకో ఉండబుద్ధి కాలేదు, అందుకే షూట్ చేస్తున్నాను. ఆ చేతిలో భూమి ఎంత అందంగా అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకప్పుడు మన వాతావరణం ఆ విధంగా ఉండేదా అనే విధంగా ఉంది. ఆ వాటర్ చూడండి, ఆ పచ్చని వాతావరణంలో అక్కడ పచ్చిక బయళ్ళ మీద లోటస్, అక్కడ బాతు చూసారండి ఎంత చక్కగా ఉందో. పక్షులు ఎగురుతుంటే ఎంత బాగుంటుందండి చెట్ల దగ్గర. ఇప్పుడు ఆ లోటస్ ఓకే, తర్వాత ఫ్యూచర్లో కనిపిస్తాయో కనిపించవో కూడా తెలియదు. ఆ బాతులు ఇప్పుడు చాలా వరకు అయితే అవి ఉన్నాయో లేవో కూడా తెలియదు. భూమి చూడండి, చాలా వరకు ఎండిపోయి ఉన్నది అన్న డ్రాయింగ్ వేస్తుంది. అన్నీ అక్కడ ఎండిపోయి స్కెలిటిన్, అస్థిపంజరాలు, కొమ్మలన్నీ వాడిపోయి ఎండిపోయి పక్షులు లేక ఏ విధంగా అయిపోయింది భూమి. ఒకప్పుడు భూమి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది అన్న పరిస్థితికి వచ్చింది. నిజమే కదండి. మనం ఎప్పుడైనా అమ్మమ్మ కానీ నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడున్న ప్రకృతి, వాతావరణం, పంటలు, చేల మధ్యలో వాటరు, చేపలు అవన్నీ చూస్తుంటే మనసుకు ఎంత హ్యాపీగా ఉంటుందండి, ఆహ్లాదకరంగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నిజమే కదండి. అవన్నిటికి కారణం ఇప్పుడు అవన్నీ ఇప్పుడు చాలా వరకు లేకుండా పోయినాయి. అంటే దానికి కారణం పొల్యూషన్. ఓకే, ఆ పొల్యూషన్ వల్ల చాలా వరకు మనం నష్టపోయామని చెప్పుకోవాలి. ఆ ఫ్యాక్టరీల నుంచి వచ్చే పొగల నుంచి కానీ, అక్కడ వాటర్ కలుషితమై మనుషులు చనిపోవటం కానీ, పక్షులు తిరగకుండా ఉండిపోవటం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. మనం వాతావరణాన్ని రక్షించుకోవాలి, పరిరక్షించుకోవాలి. పిల్లలకి ఇప్పటి నుంచి స్కూల్లో నేర్పిస్తున్నందుకు చాలా thanks చెప్పాలి. ఫ్యూచర్ వాళ్ళదే కాబట్టి ప్రజెంట్ వాళ్ళు డెసిషన్ తీసుకొని ముందుకెళ్తున్నారు, ముందుకు వెళ్ళాలి కూడా. ఈ సమస్యకన్నిటికీ మనం ఒకటి పరిష్కారానికి ఫుల్ స్టాప్ చేయొచ్చండి. ప్రతి ఇంటికి ఒక చెట్టు ఉంటే పొల్యూషన్ చాలా వరకు అరికట్టొచ్చని నా ఒపీనియన్ అండి. చాలా అంటే చాలా. కానీ నిజంగా అండి, ఇప్పుడు మనం చూసినవి కొన్ని ఇప్పుడు పిల్లలకి చూపించలేకపోతున్నాం. కొన్ని పక్షులు కానీ, జంతువులు కానీ అవేమి మనం పిల్లలతో షేర్ చేసుకోలేము, చూపించలేం. ఏమన్నా టీవీలో కనిపిస్తే తప్ప మా అప్పుడు చూసామని చెప్పుకోవడానికి అంతే. మా పాప డ్రాయింగ్ వేస్తుంటే నిజంగా అండి నాకు మనసుకు ఏదో తెలియని బాధ ఒకటి కలిగి నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను. దీని కాన్సెప్ట్ వచ్చేసి వాతావరణ పరిరక్షణ అండి టాపిక్. చాలా బాగా నేర్చుకుంది. మొత్తం తను ఓన్గానే ఏది కావాలంటే అదే తనే వేసేసుకుంటుంది. చూడండి ఆ వాటర్, ఆ పక్షులు, ఆ పచ్చని చెట్లు, చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది అన్న విధంగా ఉంది. ఇప్పటికీ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. ఏముందండి, ప్రతి ఇంటికి ఒక చెట్టు ఉంటే చాలు, డెఫినెట్లీ మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. నిజమే కదండి. నేనేదో సోది చెప్తున్నాను అనుకుంటే క్షమించండి, ఏమో అలా చెప్పాలి అనిపించింది.
ఆ బర్డ్ కొద్దిగా పైకి వస్తుంది. ఓకే.
ఆ ఎండిపోయిన చెట్లను చూసినప్పుడు కొంచెం బాధ వేసిందండి. రేపు ఫ్యూచర్ ఇలా ఉండబోతుందా ఏంటి అన్న విధంగా ఉంది. అలా ఉండకుండా ఉండాలంటే మనం ముందు జాగ్రత్తలు చాలా అవసరము. పిల్లలకి నేర్పించడంతో పాటు వాళ్ళని యాక్టివిటీలో కూడా తీసుకెళ్ళాలండి. వాళ్ళ చేత్తోనే వాళ్ళకి చెట్లను పెంచడం నేర్పాలి. ఆ సూర్యుడు వేస్తుందండి, సన్ దిగేటప్పుడు ఏ విధంగా ఉంటుంది చూపిస్తుంది. చాలా బాగా వేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాప ఎఫర్ట్కైనా ఒక లైక్ ఇవ్వండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అక్షర ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వాతావరణ పరిరక్షణతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుందాం. మన ఆరోగ్యంతో పాటు మన పిల్లల భవిష్యత్తు, మన ఫ్యూచర్ అంతా వాతావరణం మీద ఆధారపడి ఉంది కాబట్టి వాటిని వేస్ట్ చేయకోకుండా జాగ్రత్త పడదాము. అసలు ఆ భూమి చూడండి, ఆ చేతిలో ఎంత అందంగా ఉందో. అంటే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది అని అర్థం, అంతే కదండి. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది మరి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.